Hello my viewers and my friends, ఈరోజు వచ్చేసి మనం ఆన్లైన్లో తెప్పించుకున్న సైకిల్ను మనం ఇంట్లోనే ఎట్లా ఫిట్ చేసుకునాలి, అలాగే ఎట్లా సెట్టింగ్స్ చేసుకోవాలి, ఎట్లా గ్రీజింగ్ ఆయిలింగ్ చేసుకోవాలి అనే దాని గురించి ఇది తేలికగా ఒక ఐదు నుంచి పది పదిహేను నిమిషాల లోపలనే ఈ సైకిల్ ఫిట్టింగ్ అనేది చేసుకోవచ్చు మనం స్వతహాగా. అయితే ఇది బాక్స్లో ఇట్లా వస్తుంది, లోపల ఫిట్టెడ్ అయ్యి రాదు. కాకపోతే పుల్లలు పయ్యలు ఇవన్నీ త్రూ అయ్యి అంతా ఒక సిస్టమేటిక్గా ప్యాక్ అయ్యి వస్తాయి. వీటిని మనం ఏం చేయాలి, దీని లోపలనే రెండు బాక్సులు కూడా ఇస్తాడు. ఆ బాక్సుల్లో ఒక దాంట్లో టూల్ కిట్ ఉంటుంది, అంటే ఒక పాన, మూడు ఎల్లెంకి పానాలు ఉంటాయి. అదేవిధంగా సీటు, ఈ దీనికి సంబంధించిన పెడల్స్ ఈడిల్స్ అన్నీ విడివిడిగా విడివిడిగా ఉంటాయి. దీనిలో తీసుకొచ్చుకున్నాక మనం ఫిట్ చేసుకున్నది ఒక ఎత్తు అయితే కొద్దిగా సెట్టింగ్ చేసుకునేది ఉంటుంది. దీనికి కొద్దిగా అనుభవం కూడా కావాల్సి ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు కూడా చేసుకోలేరు ఒకవేళ చేసుకుంటే. కాకపోతే ఇది బ్రహ్మాండంగా ఉంది సైకిల్ ఒకటి, చాలా మంచిది వచ్చింది. బయట నేను అడిగితే పన్నెండు వేలు పదమూడు వేలు చెప్పింది ఇదే సైకిల్కు. అయితే మనకు వచ్చేసి ఇది నాలుగు వేలకు ఈ సైకిల్ అనేది మనకు వచ్చేసింది. దీంట్లో గాలి గిలి నింపుకొని ఉండదు, మనమే ఇక్కడ వచ్చినాక గాలి నింపుకోవాల్సి వస్తుంది. తర్వాత వచ్చేసి ఇగో ఇది ఈ విధంగా ఉంది సైకిల్. మడ్గడ్లు ఇచ్చిలేడు దీని వెంబడి, అంటే దీన్ని మనం ఆర్డర్ పెట్టుకునేటప్పుడే మడ్గడ్లు లేకుండా వచ్చింది. తర్వాత మళ్ళీ నేను ఏం చేసిన అంటే దుకాణానికి వెళ్ళి మళ్ళీ రెండు మడ్గడ్లు తీసుకొచ్చి ఫిట్ చేసుకున్నా. అవి ఒక వంద యాభై రూపాయల లోపల రెండు మడ్గడ్లు వచ్చేసినాయి. చాలా మంచిగా నా మన్మన్ కొరకు ఫిట్ చేసుకున్నా, చాలా మంచిగా ఉంది. ఇదే విధంగా మీరు కూడా ఫిట్ చేసుకోవచ్చు. ఇది డిస్క్ బ్రేక్ల సైకిల్, దీనికి ఇట్లా గ్రీజ్ కూడా అప్లై చేసుకున్నాలే. నా ఛానల్ను ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. లైకులు చేస్తే నేను పెట్టే వీడియోలు ఇవి ఎప్పుడు మనకు మా నా ఛానల్ అందరికీ చూపించేటందుకు ఈ యూట్యూబ్ వాళ్ళు పనిచేస్తారు. మీకు మాత్రం ఎలాంటి ఒక్క రూపాయి కట్ కాదు. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే నాకు మీరు ఎంకరేజ్ చేసినట్లు అట్లా ఇంకా ఇటువంటి వీడియోలు చేయి పెట్టాను. దీంట్లో అబద్ధము జూట మాటలు అటువంటివి ఏమి ఉండవు. అంతా మనం సిన్సియర్గా నీట్గా వాళ్ళ ఇళ్ళక టమ్మేలు అంటే ఇక్కడ పోస్టర్ లాగా వస్తుంది కాబట్టి డిజైన్ దాని మీద ఒకటి పెడతారు, వీడియోలో ఒకటి ఉంటుంది, అట్లా ఉండదు. దీంట్లో చాలా ఏం పెడతామో దాని గురించే ఉంటుంది. ఈరోజు మనం వచ్చేసి సైకిల్ ఎట్లా ఫిట్ చేసుకోవాలనే దాని గురించి. ఇప్పుడు ఇట్లా ట్యాగులు వేసుకొని ఉంటాయి. దీనికి ఈ ట్యాగులనంతా మనం కటర్ తీసుకొని అన్నీ రిమూవ్ చేసుకోవాలి. చేసుకుంటే ఇది విడివిడివిడిగా విడిపోతుంది. ఈ ట్యాగులు వాళ్ళన్నీ చేసి ప్యాకింగ్లో కట్టేసి పెట్టింటారు. ఒక హ్యాండిలు, పెడల్ బాక్సు, అలాగే ఈ కవర్లు గివర్లు అన్నీ బాగా చుట్టు పెట్టింటారు. దీనికి ఇవన్నీ మనం రిమూవ్ చేసుకున్నాలి. చేసుకున్న తర్వాత వెనక్కి వీల్ ఒకటి ఫిట్ చేసుకొని వస్తుంది. కొందరు కంపెనీలలో వెనక్కి వీల్ కూడా ఫిట్ చేయకుండా పంపుతారు. ఈ కంపెనీ అయినా మనకు వెనక్కి వీల్ ఫిట్ చేసి ఇచ్చిండు. కాకపోతే త్రూ చేసి అంతా ఓకే ఉంటుంది, రెడీమేడ్గా ఫిట్ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. ఈ విధంగా మనం ఈ యొక్క ట్యాగులన్నీ విప్పుకున్న తర్వాత దీనికి ఉన్న కవర్ కూడా తీసేయాలి, లేకుంటే సెట్టింగ్ చేసుకోవడానికి కష్టమవుతుంది. అదేవిధంగా ఈ విధంగా ట్యాగులు మనం రేజర్ కానీ తినని తీసుకొని గీత పడకుండా ఈ ట్యాగులన్నీ తీసేసుకుంటే, ఈ కవర్లు తీసేసుకుంటే ఈ స్టాండ్ గిండంతా మస్తు మజ్బూత్ వేయించిండు. ఇది చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇగో దీని బాక్స్, టూల్ బాక్స్ ఇది. ఈ బాక్స్ దీని లోపల నాలుగు పానలు ఇచ్చిండు. మూడేమో ఎల్లంకి పానలు ఇచ్చిండు, ఒకటి షర్ట్ పాన టైప్లో ఇచ్చిండు, పైడీలు ఇచ్చిండు లెఫ్ట్ది రైట్ది. ఇంకా దీనికి వచ్చే నట్ బోల్ట్ కూడా దీంట్లో ఇచ్చిండు. ఇవి మనం ఈజీగా చేసి ఇన్స్టాల్ చేసుకొని మంచిగా ఫిట్ చేసుకొని సైకిల్ రైడ్ చేసుకోవడానికి పిల్లలకి ఇచ్చుకోవచ్చు, రిపేరింగ్ కూడా చేసుకోవచ్చు. అయితే దీనిలో వచ్చింది ఏంటంటే ఇది బ్రేక్ పత్తిలది కాకుండా మేము బుక్ చేసేటప్పుడు ఏం చేసినామంటే దీన్ని డిస్క్ బ్రేక్లది బుక్ చేసిన. డిస్క్ బ్రేక్లది కొద్దిగా మళ్ళీ నేను వీడియోలు కూడా పెడతాను. డిస్క్ బ్రేకు ఇగో ఇది డిస్క్ బ్రేక్. ఇది ఈ డిస్క్ బ్రేక్ పత్తిలు ఎట్లా వేసుకునాలి అంటే లోపల అవి లైనర్ ప్యాడ్లు వస్తాయి. ఆ ప్యాడ్లు ఎట్లా వేసుకునాలి, దాన్ని ఎట్లా ఇప్పాలి, ఎట్లా ఫిట్ చేసుకోవాలి, ఈజీగా చేసుకోవడానికి ఏది అనేది. ఇగో డిస్క్ బ్రేక్ కూర్చుని పెట్టడానికి ఈ హబ్కు వాళ్ళు స్క్రూలు ఇచ్చిండ్రు. ఇవి నైన్ ఎంఎం స్క్రూలు ఉన్నాయి, ఎల్లంకి స్క్రూలు. ఈ నైన్ ఎంఎం స్క్రూలు ఇప్పుకోవాలి. ఇప్పుకొని పక్కన పెట్టేసుకొని లెఫ్ట్ కుంద రైట్ కుంద ఉల్టా సీదా ఉంటుంది ఇది. దీన్ని గమనించి మనం సరిగ్గా ఈ దాన్ని ఫిట్ చేసుకోవాలి. ఉల్టా ఫిట్ చేసుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ప్యాడ్ తొందరగా ఖరాబ్ అవుతుంది. దా వెనక వీళ్ళది ఎట్లా ఉందో దాన్ని చూసుకొని కూడా మీరు ఫిట్ చేసుకోవచ్చు కదా. వెనకది ఎక్కడ పక్క ఉల్టా సీదా ఉంది చూసుకొని అదేవిధంగా వేసుకొని మనం ఈ ప్యాడ్లు ఫిట్ చేసుకునే దీని ఒక చెక్కి ఉంటుంది స్టీల్ది. ఈ చెక్కి ఫిట్ చేసుకున్నాను. ఫిట్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ హబ్బుది ఇంతకుముందు పాత సైకిల్ చేసిన వాళ్ళు ఉంటేనేమో వాళ్ళకి తెలుస్తుంది. దీని లోపల టూ ఎంఎం ప్లే ఉండాలి. ఏ దాంట్లో బేరింగ్లల్లో చరాలల్లో అంతకు ఎక్కువ ఉండకూడదు, అంతకు తక్కువ ఉండకూడదు. లేదంటే వన్ ఎంఎం అన్న ఖచ్చితంగా ప్లే ఉండాలి. ఉండి గ్రీజ్ ఫీల్ చేసుకోవాలి దీని లోపల. ఆ కంపెనీకి వెళ్ళి గ్రీజ్ సరిగ్గా పెట్టలేకుంటాడు. మనం ఖచ్చితంగా ఫైడీలుల్లా ఫారక్లా అలాగే బ్రేక్ లివర్ల దగ్గర ఈ హబ్బులుల్లా చైన్కు ఇదంతా గ్రీజు కొద్దిగా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే తొందరగా సిలుం బట్టి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఇది ఫ్రేమ్ లోపల ఈజీగా ఇన్స్టాల్ అవుతుంది. ఈ ఫారక్ లోపల, ఇది ఫారక్ అంటారు దీని ముందర ఉన్నదని. దాన్ని కవర్లు తీసేసినాక ఇగో దాన్ని దీని డిస్క్ది ఈ ప్లేట్ని ఇట్లా కూర్చోబెట్టుకోవాలి. ఇది దీనికే బ్రేక్ వచ్చి పట్టుకుంటుంది అన్నట్లు. కూర్చున్న తర్వాత దీని పక్కకు ఒకటి గాలలాగా ఉంటుంది, ఆ గాలకేసి దీన్ని ప్రెస్ చేయాలి. ఆ తర్వాత ఇది హ్యాండిల్, హ్యాండిల్ కూడా దీన్ని ట్యాగులు రబ్బర్లు ఇవన్నీ తగిలించినాక మనం ఏ పొజిషన్లో ఉండాలో ఆ పొజిషన్కు సరిగ్గా తిప్పుకొని దీన్ని పెట్టి పైనుంచి ఎల్లంకి నట్టు ఉంటుంది, ఈ నట్టును పెట్టి మనం టైట్ చేసుకోవాలి. దీనికి వచ్చేసి టెన్ ఎంఎం బిట్ వస్తుంది. ఈ టెన్ ఎంఎం బిట్ తీసుకొని వాళ్ళే కంపెనీకి వెళ్ళి ఇచ్చింటారు. ఈ బిట్లు పోగొట్టుకోకుండా భద్రంగా పెట్టుకోవాలి, లేకుంటే మళ్ళీ మనం సైకిల్ షాప్కి వచ్చి చేయించుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా ఈ టెన్ ఎంఎం బిట్ తోటి హ్యాండిల్ లూజ్ ఉండకుండా ఫుల్ టైట్ చేయాలి. ఫుల్ టైట్ చేసేసి జామ్ అయిపోతుంది. ఇంకా తర్వాత అక్కడిక్కడ ఊగకుండా తిరగకుండా అయిపోతుంది, మంచిగా అయిపోతుంది. హ్యాండిల్ కూడా ఎత్తు ఎంత పెట్టుకోవాలో చూసి ఆ పిల్లని యొక్క హైట్ను చూసి దాని లెవెల్లో మనం సీట్ కానీ హ్యాండిల్ కానీ మనం బిగించుకోవాలి. ఏదో పెట్టినాం కదా అని చెప్పి హ్యాండిల్ పైకి కిందికి పెడితే వాళ్ళకి కంఫర్ట్ ఉండదు, వాళ్ళు సైకిల్ తొక్కడానికి ఇష్టపడరు, తొందరగా తకాయిస్తారు, మనకు చెప్పరు సైకిల్ తొక్కాలంటే వద్దంటారు. వాళ్ళ కంఫర్ట్ ఉంటేనే అది చాలా సో ఖుషిగా వాళ్ళు సంతోషంగా తొక్కుతారు. ఇప్పుడు ఇగో ఇక్కడ చెక్ నట్లు ఇచ్చిండు కదా, ఈ చెక్ నట్ల కాడ చెక్ వాచర్లు కూడా ఇస్తాడు, లింక్ వాచర్ లాగా. ఈ యొక్క ఫారక్ లింక్ అయ్యి ఈ వాచర్లు ఉంటాయి. ఈ టైపు ఒక రకంగా అటువంటి వాచర్లు ఉంటాయి, కొండిలాగా తట్టేట్టు దీనిలో వేసి మనం ఫిట్ చేయాలి. ఇప్పుడు ఇగో ఎల్లంకి తోటి దీన్ని బ్రేక్ the క్లాబరీ అంటారు దీన్ని. దీన్ని ఇప్పుకొని మనం సెట్ చేసుకోవడం కానీ, గ్రీజింగ్ చేసుకోవడం కానీ, ఆయిల్ చేయడం కానీ ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు అన్నట్లు. అయితే పని వస్తేనే దాన్ని ఇప్పండి, లేకుంటే ఇప్పకండి. దాన్ని ఇప్పిందంటే మీకు పని ఎక్కువ అయిపోతుంది. ఇంకా దీన్ని ఫారక్ని ఇట్లా పెట్టి కూర్చుని పెట్టేస్తే ఇది కూర్చుంటుంది. వెనక మాత్రం ఖచ్చితంగా ఇది డిస్క్ దాని లోపలికి పోయేటట్లు చూసుకున్నాలి, ఫ్రీగా ఆడేటట్లు చూసుకున్నాలి. ఒకవేళ ఫ్రీగా ఆడకుండా ఉంది అంటే కొద్దిగా ఏదైతే కేబుల్ ఉంటుందో దాన్ని నట్టు కొద్దిగా లూజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇది కూర్చుంటుంది. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. నా ఛానల్ను కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ASHOKA TECHNICAL MASTHI. తర్వాత వచ్చి ఫుల్ టైట్ చేసుకోవాలి. వీటిలో కొద్ది కొద్దిగా టైట్ చేసి మాత్రం వదలకూడదు. ఈ ఫుల్ టైట్ చేసుకుంటేనే మనకి ఇది ఫుల్ ఫిక్స్ అయిపోతుంది సైకిల్, మళ్ళీ మళ్ళీ రిపేర్కి పోదు. ఇవి పాత సైకిల్ అయినా రోజు మంచిగా బ్రేక్లు గీకులు చైన్ గీన్ అన్నీ సరిగ్గా సెట్ చేసి టైట్ చేసుకుంటే పిల్లలకి ఇస్తే దాన్ని కూడా రొటేట్ చేయొచ్చు. లేదు కొత్తది ఉన్నా కానీ దీన్ని మనం మెయింటెనెన్స్ గిన్నె చూసుకోకపోతే సైకిల్ మూలకే పడుతుంది ఫ్రెండ్స్. మీరు ఆన్లైన్లో తెచ్చినా ఆఫ్లైన్లో తెచ్చినా ఎక్కడ తెచ్చినా మెయింటెనెన్స్ మాత్రం తెలిసి ఉండాలి, పిల్లలకు రోజు చేసి ఇస్తుండాలి. ఇప్పుడు మాకంటే చిన్నప్పటి నుంచి మేము సైకిల్ మెకానిజం చేసినాం కాబట్టి ఈ ఈజీగా ఇవి రిపేరింగ్ చేసుకోగలుగుతాం, చేస్తాం. అదేవిధంగా వచ్చేసి ఇంకో ఇక్కడ హ్యాండ్ మన సీట్కు కూర్చునే బాటం ఇది. దీనికి కూడా మనం ఒక నట్టు పొడవుడు తీస్తాడు, దీని మధ్యలో వేసి సీటు అక్కడిక్కడ ఊలాడకుండా ఫిక్స్గా టైట్ చేయాలి ఫ్రెండ్స్. చాలా మంచి క్లాస్ అయినటువంటి బ్రహ్మాండమైనటువంటి సీట్ని ఇచ్చిండ్రు. దీని హైట్ని కూడా పిల్లలు హైట్ ఉంటేనేమో దీన్ని హైట్ చేసేయాలి, అక్కడ తక్కువ ఉంటే ఇది చిన్న సైజ్ కిందికి చేసి సీట్ హైట్ తక్కువ చేసి ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా ఉంటుంది. దీన్ని టైట్ చేసినాక ప్యాడిల్స్ వేయాలి, లెఫ్ట్ది రైట్ది ప్యాడిల్. ఇవి క్లాక్ వైజ్ ఉంటే యాంటీ క్లాక్ వైజ్ తిప్పాలి ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే ముందరికి ఒకటి థ్రెడ్ ఉంటుంది, వెనక్కి ఒక థ్రెడ్ ఉంటుంది. దీన్ని కూడా ఫుల్ టైట్ చేయాలి, చేసి గ్రీజ్ చేసేయాలి. దీనికి చర్రాలు ఉంటాయి, చర్రాలకు గ్రీజ్ చేయాలి. ఇప్పుడు ఇది ఫుల్ టైట్ చేసేస్తే ఇది కూడా అయిపోతుంది, లెఫ్ట్ది రైట్ది. ఆ తర్వాత ఈ సీట్ను కూర్చుని పెట్టి సీట్ది నట్టు కూడా ఫుల్ టైట్ చేసేసేయాలి. ఇంకా గాలి కొట్టేయాలి. ఇప్పుడు ఇది మ్యాక్సిమం సైకిల్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇంకా సెట్టింగ్స్ ఏమున్నాయి, చైన్ ఎంత టైట్ ఉంది, చైన్ టైట్ చూసుకున్నాలి. ఫైడీలు కానీ ఏమైనా జామ్ పట్టేసినట్టుండదు. ఇగో ఈ కేబుల్ను మనం ఇట్లా కింద ఇప్పితే దీనికి అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఈ కొద్దిగా లూజ్ చేసి కేబుల్ ఫ్రంట్ది తక్కువ పెట్టాలి, హాఫ్ లివరే పెట్టాలి బ్రేక్, బ్యాక్ది కొద్దిగా ఎక్కువ పెట్టాలి, ముక్కాలు పెట్టాలి. ఒక పావు భాగం మాత్రం ప్లే ఉంచాలి దానికి. దీనికేమో హాఫ్ ప్లే ఉంచాలి, ఎందుకంటే పిల్లలు ఫ్రంట్ కొడితే కింద పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక ఇరవై ఐదు నుంచి నలభై శాతమే లివరు బ్రేక్ వచ్చేటట్టు ఉండాలి, అరవై శాతం ఫ్రీగా పెట్టాలి. ఇదే విధంగా ఇట్లా గ్రీజ్ కూడా అప్లై చేసేయాలి అన్ని చోట్లలో. ఏదైతే బ్రే బేరింగ్ జర్రాలు ఉంటావో ఆ చర్రాలు ఉండే జగ కానీ, అలాగే ఈ చైన్కు చేసి మళ్ళీ బట్టతోటి పాయింట్లకు దానిలోకి అంటకుండా తూడ్చేయాలి ఫ్రెండ్స్. ఇగో లీవర్లలో కూడా ఇక్కడ పెడితే మనకు ఈజీగా సాఫ్గా ఇవి మెత్తగా పనిచేస్తాయి. ఈ విధంగా సైకిల్ ఫిట్టింగ్ ఉంటుంది. నా ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీరు ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు. తర్వాత ఫుల్ గాలి నింపేయాలి ఇది, లేదంటే బయట పంచర్ షాప్ ఉంటే ఆడ పోయి కూడా మనం గాలి పెట్టించుకొని రావచ్చు. ఈ విధంగా ఈ కొత్త సైకిల్ సామాన్ తీసుకు.